Yeah, hello guys, welcome to my channel KAARAN. Yeah, మొత్తానికి Agni Pariksha episode 2 అయితే చూడడం జరిగింది. ఈ ఎపిసోడ్ చూసిన తర్వాతకి నాకు అసలు చాలా చిరాకేసింది అనమాట. అసలు కామన్ మ్యాన్ని ఎవరిని పడితే వాడిని బిగ్ బాస్లో తీసుకుంటే పరిస్థితి ఏంది, హౌస్ మేట్స్ పరిస్థితి ఏంది అనేది ఒక చిన్న కన్క్లూషన్ అయితే వచ్చింది. ఎందుకు అందరిని తీసుకోవాలనే దానికి కూడా కొంచెం క్లారిటీ వచ్చిందన్నమాట. ఫస్ట్ ఒక అతను వచ్చాడు, మంచిగా లైక్ పవన్ అనుకుంటా, తన పేరు పవన్, పర్లేదు, మంచి క్యూట్గా ఉన్నాడు, బాగా చేస్తున్నాడు, కొంచెం మంచిగా ఎపిసోడ్ ఇంప్రెషన్ మంచిగా పాజిటివ్గా అనిపించింది కొంచెం. ఎప్పుడైతే ఈ శ్రీజ అనే సెకండ్ క్యాండిడేట్ ఎంటర్ అయిందో స్టార్టింగే ఓవర్ టాకెటివ్, అసలు సాగొడుతుంది అందరిని. అసలు ఎవరిని మాట్లాడట్లేదు, అయిపోయింది, నన్ను సెలెక్ట్ చేసుకుని మీరు, నేను సెలెక్ట్ అయిపోయాను, ఓవర్ కాన్ఫిడెన్స్ దాని తోడు అంత ఓవర్గా మాట్లాడడం, ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ నాకు అర్థమైంది అసలు, ఈ నేను అనుకుంటలేదు అమ్మ అభిజిత్ గారు రెడ్ కార్డు పెట్టేసిండు. అసలు లాస్ట్ దాకా పోకుండా మామూలుగా డెసిషన్ అనేది లాస్ట్లో తీసుకుంటారు, కానీ ఈ అమ్మాయి మాత్రం స్టార్టింగ్లో రెడ్ కార్డు పడేసింది. అసలు నాకైతే అక్కడ నవ్వు వచ్చింది. ఇంకా అసలు మిగతా జడ్జెస్ కూడా అసలు ఏమని చూసి ఒకటే నవ్వుకుంటారు, ఏందిరా బాబు ఎట్టుందని. అసలు నాకైతే చికాకులేసింది, అసలు ఈయన ఎక్కడి నుంచి వస్తారా బాబు ఈయన అని. నెక్స్ట్ ఇంకొక మిస్ ఇండియా మోడల్ని కూడా తీసుకొచ్చారు, తను కూడా కానీ ఎక్కువ మాట్లాడలేకపోయింది. ఈ అందంగా ఉన్న వాళ్ళందరూ కొంచెం ఎక్కువ టాక్టివ్ లేరు, వాళ్ళ వల్ల ఏం ఇంపాక్ట్ ఉంటుందో అదైతే చెప్పలేకపోతున్నారు అన్నమాట. బ్యూటీ విత్ బ్రెయిన్ మీ అక్కడే మైనస్ అవుతుంది. నెక్స్ట్ ఒక ఆమె వచ్చింది, పాపం లేడీ, నల్గొండ డిస్టిక్. తను మాత్రం చాలా లైక్ స్ట్రాంగ్ అండ్ పవర్ఫుల్గా మాట్లాడింది. నాకైతే అక్కడ నచ్చింది, అది బెటర్ అనే చెప్పాలి. యా, తను కొంచెం బెటర్గా అనిపించింది, తన జర్నీ కొంచెం ఎమోషనల్ కూడా ఉందన్నమాట. నాకైతే అక్కడ ఓకే, తనని సెలెక్ట్ చేయడం ఓకే అనిపించింది. యా, అట్లా నెక్స్ట్ ఇంకొక ఎంటర్ప్రెన్యూర్ వచ్చిండు. ఎంటర్ప్రెన్యూర్ కూడా చాలా ఇంప్రెస్ చేసిండు, చాలా లాజికల్గా థింక్ చేసిండు. కానీ అభిజిత్ మాత్రం తన్ని మాత్రం రెడ్ కార్డ్ పడేసింది అనమాట. తను పెట్టిన టాస్క్ ఏంటంటే ఆడ రెడ్ ఉండకూడదు అన్న, ఆ రెడ్ అంటే ఒక బోర్డు మీద ఒక వైట్ స్కెచ్ అంటే ఒక స్కెచ్ చేయమని చెప్పాడు, ఒక బొమ్మ అని గీయమని చెప్పాడు. అతను ఎంటర్ప్రెన్యూర్ గీశాడు, బాగానే ఉంది. కాకపోతే తనకు blue sketch plus red sketch తను తీసుకున్నాడు అనమాట. టాస్క్ ఏంటంటే ఏమంటారు, ఈ బోర్డు మీద తన తల మీద రెడ్ పడకుండా చూసుకోవాలని చెప్పాడు. అది వాడు ఏం చేస్తాడంటే తను చెడిపేస్తాడనమాట మొత్తం తలని. చెప్తారనమాట, నువ్వు మేబీ నేను గీస్తేనే కదా, I mean తల ఉంటేనే కదా రెడ్ పడ్డానికి అనేసి చెడిపేశాడు. కానీ అక్కడ అభిజిత్ నచ్చలేదు. ఎట్లుందంటే తను అనుకున్నది గెలవడానికి ఈ want to destroy anything అనే ఉద్దేశంతో తనకు అట్లా పోర్ట్రే అయింది. అందువల్ల తనకి నచ్చలేదు కాబట్టి అభిజిత్ రెడ్ కార్డ్ పడేశాడు. ఇంకొకడు వచ్చాడనమాట, పేరు కూడా మాట్లాడడం, జుట్టు వేసుకొని వచ్చాడు, జుట్టు చాలా పైకి ఉందన్నమాట, జుట్టు పైకి వేసుకొని భర్తలతో వచ్చాడు. అసలు స్క్రాప్ బ్యాచ్, అసలు చిరాకులేసింది. కరెంటు వరల్డ్ ఏ విధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ ఈక్వల్ అనే కాన్సెప్ట్తో నడుస్తుంది, కానీ వాడు మాత్రం మగోడే తోపు, ఫెమినిస్ట్కి ఆపోజిట్ అనమాట. ఫెమినిస్ట్ కాకుండా మేలిస్టా ఏమని చెప్పాలో అర్థం కావట్లేదు.
ఆడు కాన్సెప్ట్లు అసలు అది ఇప్పుడున్న రియాలిటీ వరల్డ్‌లో అయితే సెట్ సెట్ కావు. కానీ అసలు నీకు అంత పెద్ద ఆపర్చునిటీ వచ్చినప్పుడు అట్‌లీస్టు సరే నీవు నీలాగా ఉండాలి అని వాళ్ళు చెప్తారు అంతే, కరెక్టే. అట్లని ఇప్పుడు జడ్జెస్‌ని కోపం వచ్చిందని తిట్టడం తప్పు కదా! When you want the opportunity, నీకు ఆపర్చునిటీ కావాలనుకున్నప్పుడు నువ్వు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి లైక్ సరే చెత్త రెస్పెక్ట్ ఇచ్చి నీ ఒపీనియన్ చెప్పు. టెల్ ఇన్ రెస్పెక్ట్ వే, మంచిగా చెప్తే బెటర్ కదా! అంతేగాని అసలు జడ్జెస్ మీద అటాక్ చేస్తే మాత్రం అవుట్ అయిపోతారు. రెడ్ కార్డ్ పడింది. నెక్స్ట్ ఒక ఆమె వచ్చింది. ఎల్‌జీబీటీక్యూ గురించి చెప్పాలి. తను లైక్ అది పోర్ట్రే చేద్దామని వచ్చింది. వాడు చెప్పారు ఇట్లాంటివన్నీ మేము అలో చేయట్లేదు. ఇంకా చాలామంది వచ్చారు. జస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అట్లా వెళ్ళిపోయిందన్నమాట. ఈ ఎపిసోడ్‌లో ఏంటంటే నాకు కొంతమంది ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు. కొంతమంది బోరింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు. కొంతమంది చిరాకు తెప్పించే క్యాండిడేట్స్ కూడా ఉన్నారన్నమాట. నాకైతే అసలు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాతకి ఎండ్ అయ్యే టైంకి నా ఫీలింగ్ ఏంటంటే చిరాకు లేసిందన్నమాట నాకు అసలు. ఎప్పుడైపోద్దా అన్నట్టు అనిపించింది అసలు. థర్డ్ ఎపిసోడ్ ఏమైనా కొంచెం ఇంట్రెస్టింగ్ ఉందని చూడాలి. నేనైతే నాట్ అంత సాటిస్ఫైడ్ సెకండ్ ఎపిసోడ్. మేబీ తేజ సజ్జా వచ్చినా కొంచెం జస్ట్ వచ్చి కనపడిపోయినంత పెద్ద ఏం అనిపించలేదు. Hope so, see let's see episode third కొంచెం మనల్ని ఇంప్రెస్ చేస్తుందో లేదో చూడాలి. నాకైతే ఎపిసోడ్ 2 అసలు నచ్చలేదు. చాలామంది చెత్తను చూసిన. అందుకే మేబీ ఎవరిని పడితే వాళ్ళని బిగ్ బాస్ హౌస్లో తీసుకోలేరు. వాళ్ళు కొంచెం టాలెంట్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి, సివిక్ సెన్స్ ఉండాలి. అవన్నీ కొన్ని ఉంటే కొంచెం లైక్ డీసెంట్ బిహేవ్ చూస్తారు. లేకుంటే నాన్ స్టాప్ గొడవలు పెట్టడం, అందరితో చిరాకు లేవడం, ఇష్టం వచ్చింది చేయడం అనేది రాంగ్. ఇంట్లో పోవాలంటే కొంచెం ఉండాలి మెచ్యూరిటీ, హై లెవెల్ ఉండాలి. ఎక్కడ మాట్లాడాలో మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు మాట్లాడాలి, ఎక్కడ గొడవలు పడాలి అదంతా తెలిసి ఉండాలి. అట్లయితే ఇంట్లో వెళ్ళి వెళ్ళి సర్వైవ్ కాగలుగుతారు. That with humans అంటే ప్రతి దాన్ని కూడా పాయింట్అవుట్ చేస్తారన్నమాట. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి ఎగ్నెస్ట్ ఉన్న అన్ని పోర్ట్రే చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్త, తెలియకలు కొంచెం మినిమం బేసిక్ సెన్స్ ప్లస్ ఉన్నోళ్ళే వెళ్ళగలుగుతారైతే నేనైతే నమ్ముతున్నాను. Yeah, thank you for watching our episode review. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ KAARAN అనేది సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. I will next episode 3 అనేది నేను లైక్ నెక్స్ట్ రివ్యూ ఇస్తాను. నాకు ఏ విధంగా అనిపించింది, ఎంత లైక్ నెక్స్ట్ ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం మనం.